విక్టరీ వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన sankranthiki vasthunam సినిమా కలెక్షన్స్ పరంగా అనేక రికార్డులు సృష్టిస్తోంది. సంక్రాంతి సందర్భంగా జనవరి 14న విడుదలైన ఈ సినిమా 2025 సంక్రాంతి సినిమాల బరిలో విజేతగా నిలిచింది. అయితే ఈ మూవీ రిలీజ్ అయి 4 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 131 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు.
Sankranthiki vasthunam movie 4 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 131 కోట్లకి పైగా గ్రాస్ వసూలు చేసింది. ప్రేక్షకులు ఈ పండగ సీజన్లో తమకు ఇష్టమైన సినిమాలతో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అంటూ కొత్త పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ 5వ రోజు నాటికి 150 కోట్ల మార్కును దాటే దిశగా సాగుతోంది.
ఈ ఆపరేషన్కి మా ఆయనతో పాటు నేను వస్తాను.
నిజానికి సంక్రాంతి సినిమాలో అత్యధిక బజ్, భారీ బడ్జెట్, అంతకంటే భారీ అంచనాల మధ్య గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సినిమాలున్నాయి. అందులో sankranthiki vasthunam మూవీకి ఎలాంటి అంచనాలు కూడా వాటిని మించి లేవు. కానీ మేకర్స్ చేసిన promotions, reels, Venky stage performance ఇలా ప్రతిదీ ప్రేక్షకులను థియేటర్స్ కి రప్పించాయి. గతేడాది సైంధవ్ సినిమాతో భారీ డిజాస్టర్ అందుకున్న వెంకటేష్ ఈ 2025 సంక్రాంతితో విక్టరీ సొంతం చేసుకున్నాడు. ఇప్పటికీ అన్ని ఏరియాల్లో హౌస్ఫుల్ బోర్డులతో sankranthiki vasthunam movie కలకల్లాడుతోంది. దాంతో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ను అందుకున్నట్లు మేకర్స్ అధికారికంగా పోస్టర్ రిలీజ్ చేశారు. అయితే ఈ మూవీ 42.50 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో వచ్చినట్లు తెలుస్తోంది. ఈ మూవీ 3 రోజుల్లోనే 100 కోట్లకి పైగా వసూలు చేయడం విశేషం.